మద్యం కుంభకోణంలో మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలు కీలకంగా వ్యవహరించారని, వీరి పాత్రపై ఇంకా దర్యాప్తు జరుగుతోందని ప్రాసిక్యూషన్స్ జేడీ రాజేంద్ర ప్రసాద్ అన్నారు. బెయిల్ పిటిషన్లను తోసిపుచ్చారని విజయవాడ ఏసీబీ కోర్టులో జేడీ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు ముగియడంతో తుది తీర్పు నిమిత్తం కోర్టు ఈ నెల పన్నెండుకు వాయిదా వేసింది.
మద్యం కేసు నిందితులు మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి బెయిల్ పిటిషన్లపై విజయవాడ ఏసీబీ కోర్టులో ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. గత ప్రభుత్వ హయాంలో సీఎంఓలో ఉన్న ధనుంజయ రెడ్డి మద్యం పాలసీ కుంభకోణంలో ప్రధాన పాత్ర పోషించారని ప్రాసిక్యూషన్ జేడీ రాజేంద్ర ప్రసాద్ వాదించారు. కృష్ణమోహన్ రెడ్డి కూడా కుట్రలో క్రియాశీలకంగా వ్యవహరించారని అన్నారు. వీరి పాత్రలపై స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని చెప్పారు. కేసు విచారణ ఇంకా పూర్తి కాలేదని, ఈ దశలో నిందితులకు బెయిల్ ఇస్తే దర్యాప్తుపై ప్రభావం పడుతుందని తెలిపారు. రెండున్నర నెలల నుంచి నిందితులు రిమాండ్లోనే ఉన్నారని, వీరు సమాజంలో హోదా కలిగిన వ్యక్తులని పిటిషనర్ల తరపు న్యాయవాది మాజీ ఏజీ శ్రీరామ్ వాదించారు. బెయిల్ ఇస్తే దర్యాప్తునకు సహకరిస్తారని, ప్రస్తుతం వీరు ఏ పదవుల్లో లేరని అన్నారు. ఇరుపక్షాల వాదనలు ముగియడంతో తుది తీర్పు నిమిత్తం న్యాయాధికారి భాస్కరరావు ఈ నెల పన్నెండవ తేదీకి వాయిదా వేశారు. తిరుపతిలోని స్విమ్స్లో ఫిజియోథెరపీ చేయించుకునేందుకు అనుమతి ఇవ్వాలని మద్యం కేసులో నిందితుడు వైసీపీ నేత చెవిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. అవసరమైతే విజయవాడలో చికిత్స చేయించుకోవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇంటి నుంచి ఆహారం తెప్పించుకునేందుకు అనుమతించాలని చెవిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన ఏసీబీ కోర్టు వారంలో మూడు రోజుల పాటు ఇంటి నుంచి భోజనం తెప్పించుకునేందుకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో ఏవన్ రాజ్ కేసిరెడ్డి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని సిట్ను ఆదేశిస్తూ తదుపరి విచారణను ఈ నెల పదకొండవ తేదీకి వాయిదా వేసింది. హైదరాబాద్లో నగదు స్వాధీనం చేసుకున్న ఫామ్హౌస్, వర్ధమాన్ కాలేజీలోని సీసీ కెమెరాల ఫుటేజ్ని రెండు వారాల పాటు భద్రపరిచేలా ఆదేశాలివ్వాలన్న రాజకేశిరెడ్డి పిటిషన్ను న్యాయాధికారి రిటర్ను చేశారు. సాంకేతిక కారణాలతో ఈ పిటిషన్ను అనుమతించకుండా వెనక్కి ఇచ్చారు. విజయవాడ కారాగారంలో వైరల్ ఇన్ఫెక్షన్తో ఇబ్బంది పడుతున్న రాజకేశిరెడ్డిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు తీసిన స్కాన్లో కిడ్నీలో ఐదు రాళ్లున్నట్లు బయటపడింది. ఓపీలో యూరాలజిస్టు లేకపోవడంతో తిరిగి మరోసారి పరీక్షలు చేయనున్నారు. అనంతరం తిరిగి జైలుకు తీసుకొచ్చారు.